మొదటిగా ఒక క్రైస్తవుడు సంఘములోనికి చేర్చబడినటువంటి మనం ఎవరిలో స్థిరపడాలంటే ప్రభువులో స్థిరపడాలి, వాక్యంలో స్థిరపడాలి, పరిశుద్ధతలో స్థిరపడాలి, దేవుని రాకడ కొరకు ఎత్తబడేటువంటి జీవితంలో స్థిరపడాలి.
మొదటిగా క్రైస్తవుడు సంఘములోనికి చేర్చబడినటువంటి ఎవరిలో స్థిరపడాలంటే ప్రభువులో స్థిరపడాలి, వాక్యంలో స్థిరపడాలి, పరిశుద్ధతలో స్థిరపడాలి, దేవుని రాకడ కొరకు ఎత్తబడేటువంటి జీవితంలో స్థిరపడాలి.
ఇందులో స్థిరపడాలి.
ఇందులో స్థిరపడాలి.
డబ్బు, దస్కం, ఉద్యోగం, ఇల్లు, వాకిలి, పిల్లలు, భార్య, భర్త, నగలు, పట్టుచీరలు అన్ని తర్వాత ముందు నువ్వు స్థిరపడవలసింది ప్రభువులో, దేవునిలో.
డబ్బు, దస్కం, ఉద్యోగం, ఇల్లు, వాకిలి, పిల్లలు, భార్య, భర్త, నగలు, పట్టు అన్ని తర్వాత ముందు నువ్వు స్థిరపడవలసింది ప్రభువులో, దేవునిలో.
ఎందుకయ్యా ఆయన సంఘములో స్థిరపడాలి అని అంటే, మరొకసారి చెప్తున్నాను ప్రియదేవుని సంఘమా, సంఘము అనంటే వ్యక్తుల సముదాయము కాదు.
ఎందుకయ్యా ఆయన సంఘంలో స్థిరపడాలి అని అంటే, మరొకసారి చెప్తున్నాను ప్రియదేవుని సంఘము అనంటే వ్యక్తుల సముదాయము కాదు.
క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటి వ్యక్తుల గుంపు, సమూహమే సంఘం.
క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటి వ్యక్తుల సమూహమే సంఘం.
ఇది సంఘం.
ఇది సంఘం.
ఈ సంఘానికి ఎవరయ్యా కారకులంటే ప్రభువు.
ఈ సంఘానికి ఎవరయ్యా కారకులంటే ప్రభువు.
ఈ సంఘాన్ని సంపాదించింది.
ఈ సంఘాన్ని